Viswamatha Seva foundation తరఫున నా చిన్ననాటి స్నేహితుడు, వారి అమ్మ అంటే హైదరాబాద్లో ఉంటున్న నెల్లూరులో ఉండిపోయారు కాబట్టి ఇక్కడ పేద ప్రజలకి అన్నదానం చేయాలని వారి అమ్మ అహల్యాబాయి గారి, నెల్లూరు అహల్యాబాయి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు వైకుంఠపురంలో ఉన్న పేదవారికి ఈరోజు వారు మంచి భోజనాన్ని అందివ్వమని చెప్పారండి. అహల్యాబాయి గారి ఆత్మ శాంతించాలని, ఆమె దీవెనలు, ఆ భగవంతుని దీవెనలు ఆ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ, మరియు ఇందుకు సహకరించిన వైకు వైకుంఠపురంలో ఉన్న మిత్ర బృందం మరియు స్నేహితురాలు లక్ష్మి మరియు మా ఫౌండేషన్ సభ్యులు లక్ష్మి, రాధమ్మ, రాములకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో చేతనైనంత సహాయం చేయాలని మన ఫౌండేషన్ తరఫున ఎప్పుడు కోరుకుంటామండి. ఈరోజు ఈ వైకుంఠపురంలో ఉన్న వీరు వారి అభిమానాన్ని చాటుకున్నందుకు కూడా మన ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఆమె ఆత్మ శాంతించాలని అహల్యాబాయి గారు మనం ఒక్క నిమిషం మౌనం పాటిద్దాం.
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదావుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే, కళ్ళు తెరిచి చూడు దేవుడా అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం.
అన్ని ఉన్న ఏదో కోరి చెయ్యి చాచి అడిగే లోకం. పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దిన దినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు, ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర దేవుడే అండర నీకు. ఒక పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా. ఉన్నవాడే కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే. జానడంత ఊపిరి కోసం చేయి చాచడం, కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా అన్నం కోసం మనిషి అన్నవాడికి మనసే లేకపోయినంత ఊపిరి కోసం ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే.